హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు సంబంధించి మరో ముఖ్యమైన ప్రకటన అయితే వచ్చేసింది. సెలవులపై ఇప్పుడే ప్రకటన అయితే చేశారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యార్థులకు సంబంధించి ప్రభుత్వం ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకుంది. 2025 అకాడమిక్ క్యాలెండర్లో నో బ్యాగ్ డేని కూడా చేర్చింది. ఒక విధంగా చెప్పాలంటే విద్యార్థులందరికీ ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ లెక్కన ఏడాదిలో కేవలం 233 రోజులు మాత్రమే పాఠశాలలు పనిచేస్తాయి. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయాలను అతివేగంగా తీసుకుంటుంది. ఏ ఒక్కరు విమర్శించే అవకాశం లేకుండా అడుగులు వేస్తుంది. తాజాగా పాఠశాల విద్యార్థులకు సంబంధించి ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకుంది. వచ్చే విద్యా సంవత్సరం అకాడమిక్ క్యాలెండర్లో నో బ్యాగ్ డేని చేర్చింది. దీని ప్రకారం ఇంకా స్కూల్స్ కేవలం 233 రోజులే పనిచేయబోతున్నాయి. అంటే ప్రతి శనివారం కూడా వారంలో ఒక రోజు ప్రతి శనివారం 1 నుంచి 5వ తరగతి వరకు కూడా విద్యార్థులకి నో బ్యాగ్ డే అమలు చేయనున్నట్లు విద్యాశాఖ తెలిపింది. ఆ రోజు ఇంకా బుక్స్ అవి పట్టుకెళ్ళక్కర్లేదు. వీకెండ్ మిగతా యాక్టివిటీస్ చేయడానికి విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడతాయని చెప్తున్నారు. ఇక రానున్న విద్యా సంవత్సరానికి సంబంధించి దసరా సెలవులను కూడా ప్రకటించారు. సెప్టెంబరు 24 నుంచి అక్టోబర్ 2 వరకు కూడా దసరా సెలవులు అయితే ప్రకటించారు. ఆల్మోస్ట్గా 9 రోజుల వరకు కూడా 24 నుంచి 2వ తారీఖు వరకు అంటే కన్నా 9 నుంచి 10 రోజుల దగ్గరలో సెలవులు అయితే ఉండడం జరుగుతుంది 9 రోజుల వరకు. ఇక సంక్రాంతి సెలవులు దాదాపు వారం రోజులు ఉండనున్నాయి. జనవరి 10 నుంచి 18 వరకు ఇవ్వనుంది విద్యాశాఖ. ఇక అలాగే క్రిస్మస్కి సంబంధించి సెలవులు చూసుకున్నట్లయితే డిసెంబర్ 21 నుంచి 28 వరకు అంటే దాదాపు వారం రోజులు ఇవ్వనుంది. మరి అన్ని ప్రభుత్వ పాఠశాలలకి ఇస్తారా లేకపోతే క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్ లాంటి వాటికే ఇస్తారా అనేది అయితే అప్పుడు ప్రకటన అయితే జరిగే అవకాశం ఉంది. సో ప్రస్తుతాన్ని చూస్తే 9 రోజులు దసరా సెలవులు సెప్టెంబర్ 24 నుంచి అక్టోబర్ 2 వరకు, జనవరి 10 నుంచి 18 వరకు సంక్రాంతి సెలవులు, డిసెంబర్ 21 నుంచి 28 వరకు ఒక వారం రోజులు క్రిస్మస్ సెలవులు. ఇక ఇప్పుడు వేసవి సెలవుల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు ప్రారంభించే నాటికి ప్రతి విద్యార్థికి కూడా సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్లు కూడా పంపిణీ చేయనున్నారు. దీనికి సంబంధించి తగిన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు అధికారులు. అలాగే ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలో చదివే విద్యార్థులందరికీ కూడా ఈ మిత్ర కిట్లను అయితే అందించనున్నారు. గతంలో మాదిరిగా ఎటువంటి విమర్శలకు కూడా తావు లేకుండా ఈ కిట్లలో రాజకీయ నాయకుల బొమ్మలు అయితే ఉండవు. వస్తువులపై ప్రత్యేక గుర్తింపు నెంబర్ ఉంటుంది. కిట్ క్వాలిటీ విషయంలో ఏమాత్రం రాజీ పడకుండా చర్యలు అయితే చేపట్టింది ప్రభుత్వం. పాఠశాలలు తిరిగి తెరిచిన రోజున విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్లను అయితే అందచేయాలని ప్రభుత్వం ఆలోచన అయితే చేస్తుంది. ఇక విద్యార్థులకు ఇచ్చే మిత్ర కిట్లో బ్యాగులతో పాటు బూట్లు, బెల్ట్లపై ప్రత్యేక గుర్తింపు నెంబర్ ఉంటుంది. దీనివల్ల ఏ కాంట్రాక్ట్ సంస్థ సరఫరా చేసింది, అది ఏ జోన్కి చెందిన అని వివరాలన్నీ కూడా దాని నెంబర్ ద్వారా తెలిసిపోతాయి. బ్యాగులో కానీ బూట్లలో కానీ బెల్ట్లలో కానీ ఏమాత్రం నాణ్యత లేకపోయినా వాటిని దుర్వినియోగం చేసిన, అంటే బయట ఎవరి దగ్గరైనా అమ్మేసినా అవి వెంటనే ఆ క్వాలిటీ పాడైపోయినా ఇమీడియట్గా బ్యాచ్ నెంబర్ బట్టి గుర్తించేయచ్చు. ఎవరు ఏ కాంట్రాక్టర్ సరఫరా చేశారు, లేకపోతే ఏ జోన్లో ఇది సేల్ అయిపోయాయి అని చెప్పి.
ఏ జోన్ వారు బయట అన్నా ఇచ్చారా, ఆ దుర్వినియోగం చేశారని కూడా తెలిసిపోతుంది. ఇక ఆయా వస్తువులపై లోగోతో పాటు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్రాన్ని ముద్రించారు. ప్రస్తుతం కిట్లోని వస్తువులన్నింటినీ కూడా జిల్లాలకు తరలించారు. మొత్తానికి పాఠశాల ప్రారంభమయ్యే రోజున విద్యార్థులకు ఆయా కిట్లు అయితే అందబోతున్నాయి.